హాయ్ ఫ్రెండ్స్, నిర్మల్ జిల్లా సారంగపూర్ మండల్ గోపాల్పేట గ్రామంలో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది.
బాబు చిన్న చిన్న.
ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి నగరం నారాయణ గారు. అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి బొజ్జ నారాయణ గారు.
స్వాహ. నాభియందు ఓం నాగవాయ నమః స్వాహ. నాభియందు ఓం కూర్మవాయ నమః స్వాహ.
మనం చేసుకోవడం జరుగుతున్నది.
ఈరోజు నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం గోపాల్పేట గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమ మహోత్సవాన్ని ఇక్కడ గ్రామాభివృద్ధి కమిటీ కానీ ముదిరాజ్ సంఘ సభ్యులు కానీ పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి గత 3 రోజుల నుంచి కూడా ఇక్కడ అమ్మవారి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి పెద్దమ్మ తల్లిని కొలిస్తే ముదిరాజులందరికీ కూడా ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు, శక్తి సామర్థ్యాలు మరియు అమ్మవారి దీవెనలు ఉంటాయని చెప్పేసి వీరందరూ కూడా ముదిరాజులందరూ కూడా భావిస్తూ ఉంటారు.
అమ్మవారికి తీసుకొచ్చినటువంటి నగలు ఎవరైతే నగలు తీసుకొచ్చారో నగలు సమర్పించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అమ్మవారికి చేయించినటువంటి ఆభరణాలు ఎవరైతే తీసుకొస్తే వారు అందజేయవలసిందిగా కోరుతున్నాము.
మరి అమ్మవారి ఆశీర్వాదం ఉంటే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మరి ముదిరాజులందరూ కూడా వారు ఏ కోరికలు అయితే కోరుతారో ఆ కోరికల్ని కూడా పెద్దమ్మ తల్లి ఆ యొక్క ఆశీర్వాదంతో కూడా ప్రతి ఒక్కరి కోరికలు కూడా నెరవేరుస్తారనే భావన, నమ్మకం ఈ యొక్క అందరిపైన ఉంటుంది.
ఎవరైనా అమ్మవారికి పట్టు వస్త్రాలు, నగలు, పుస్తెలు, మట్టెలు, బంగారు బొట్టు పిల్ల
మరి మా నిర్మల్ జిల్లా ముదిరాజ్ సంఘం పక్షాన ఈ యొక్క గోపాల్పేట ముదిరాజులందరికీ కూడా పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం మరి అందరికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా.
మరియు నెక్లెస్, హారం, కిరీటం, ముక్కు పుడక, అమ్మవారికి ఎవరైనా సమర్పించుకునేటటువంటి వారు ఉంటే అందజేయవలసిందిగా
మరి ఇదే సందర్భంగా ఇక్కడ హోమం, యాగాలు, అన్నదానం ఇవన్నీ కూడా కార్యక్రమాలు పెద్ద ఎత్తున మరి నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము సంఘ పక్షాన వాళ్ళ యొక్క ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎక్కడున్నా కానీ ఎవరన్నా.
మరి మా యొక్క రాష్ట్ర ఉపాధ్యక్షులు బొజ్జనారాయణ గారు మరి పెద్ద మనసు చాటుకొని ఈ నిర్మల్ జిల్లాలో ఎక్కడ కూడా పెద్దమ్మ తల్లి ఆలయం కడుతున్నామంటే తానే స్వయంగా ముందరికి వచ్చి ఆ యొక్క పెద్దమ్మ తల్లి విగ్రహాన్ని తానే స్వయంగా ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి చూసుకొని ఆ యొక్క విగ్రహాన్ని కూడా విగ్రహ దాత ముందుకొచ్చి ప్రతి గ్రామంలో ఎక్కడైతే పెద్దమ్మ తల్లి ఈ ఆలయంగా నిర్మిస్తారో ఆ యొక్క ప్రతి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున పెద్ద మనసుతోని విగ్రహాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి గతం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తన వెనుకడుగు వేయకుండా అమ్మవారి ఆశీస్సులతోని ఆయన ముందుకు సాగడం జరుగుతుంది. మరి నారాయణ సార్ కూడా ఈ యొక్క సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఇక్కడ ఉన్నటువంటి గోపాల్పేట పెద్దమ్మ తల్లి ఆలయం మరి ధూపదీప నైవేద్యాలతోని ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దయ ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరి ముగిస్తున్నా.
వాళ్ళు ముందుగా అందజేయవలసిందిగా కోరుతున్నాను. బొట్టు పిల్లలు చెప్పండి, పేరు చెప్పండి.
గోపాల్పేట గంగారెడ్డి గారికి మన ఈడీసీ తరఫున, మన ఇంకోటి ఏంటంటే ముదిరాజు కుల బంధువుల తరఫున అందరూ శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
తర్వాతనే అమ్మవారిని చూసి నమస్కారం.
మన గోపాల్పేటలో ఎంతో సేవ చేసిండు. అదేవిధంగా అన్ని విధుల ఎక్కడో డ్యూటీ ఉన్నా కానీ ఇక్కడికి మన రావడం జరిగింది. అమ్మ ఆశీర్వాదం కోసము ఆయనకు ఇక్కడ సార్కు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. పవన్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పవన్ గారు, అదేవిధంగా జెట్టి పవన్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. రాజశేఖర్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సలహాదారులు, సూచనలు ఇచ్చే మంచి నైపుణ్యం గల వ్యక్తి మా సోలాపూర్ రాజేశ్వర సార్ గారు, హెడ్ మాస్టర్ రిటైర్మెంట్. ఆ సార్ గారికి సన్మానం చేయవలసిందిగా జట్టి రమేష్ గారు హెడ్ మాస్టరు
సమయం ఇప్పటికే మధ్యాహ్న సమయం కావస్తున్నది.
ఆయనకు
కావున ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క యాగశాలలో దంపతులు కూర్చోవాలి.
ఆలయం తరఫున సన్మానం. లింగవ్వ సాయన్న గారికి మన ముదిరాజు సంఘ సభ్యుల తరఫున సన్మానం చేయవలసిందిగా గారికి సన్మానం చేయవలసిందిగా కుల బంధువుల తరఫున, అదే అందరి తరఫున సన్మానం చేయవలసిందిగా.
ఈరోజు మంచి పండగ వాతావరణం, పెద్దమ్మ తల్లి ఆశీస్సులతోని మనమందరం ఇక్కడ కలవడం జరిగింది. మహిళా సోదరి సోదరిమణులు, అదే మన గ్రామస్తులందరూ, Mudiraj community or Gopalpet PDC members, everything అందరికీ నా యొక్క వందనాలు. ఈరోజు ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ వస్తున్నాం, ఒక గుట్ట ప్రదేశం లోపల మంచి గుడి కట్టుకుందాం, మనకు ఆరాధ్య దైవం పెద్దమ్మ తల్లి, ఈ స్థలం మనకు దొరుకుతుంది, చాలా అదృష్టవంతులమని ఈ గ్రామస్తులందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ స్థలాన్ని ఇవ్వడం, ముందుకొచ్చి ఇటువంటి స్థలాన్ని దొరకడం కూడా అందరి అదృష్టం అమ్మ. ఎంత వర్షం వచ్చినా ఏదొచ్చినా రావడానికి రూట్స్ ఉన్నాయి. అదే కొన్ని రోజుల తర్వాత మంచి రోడ్ నిర్మాణం కూడా చేపడతారని నేను ఆశిస్తున్నాను. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మనకు ఏ కార్యక్రమం చేసుకున్నా మనకు విజయవంతమవుతుంది. మన తలుచుకున్నాక పని కాదన్న సమస్య లేనే లేదు ఈ రోజులలో అయితే. మనమందరం కలిసికట్టుగా పని చేసుకుంటూ ఇంకా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకు బీడీసీ మెంబర్స్ అందరూ సహకరించి మంచి స్థితికి తీసుకొస్తారు గోపాల్పేటని ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ చాలా పెద్ద కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. మన రాష్ట్ర నాయకులు వస్తే మనం ఏమన్నా కొన్ని కోరికలు కోరుకొని విజయాన్ని దాన్ని
అందరు తీసుకురావాలి, అందరు తీసుకురావాలి.
మనకు అనుకూలంగా చేసుకుందాం అనుకున్నాం, కానీ రాలేకపోయిళ్ళు. మన రాష్ట్ర ఉపాధ్యక్షులు బండ ప్రకాష్ అన్న గారు వస్తా అని వారికి అసెంబ్లీ రేపటి నుంచి సమావేశాలు ఉన్నాయి కనుక ఈరోజు దర్శనం చేసుకొని మీరందరూ చక్కగా ఇంటికి వెళ్ళి మీరు వెళ్ళగలరని వెళ్తారని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ గ్రామస్తులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి ఇప్పటిదాకా మాట్లాడినటువంటి బొజ్జ నారాయణ గారు గుడికి అమ్మవారికి 50,000 రూపాయలు విగ్రహదాత 50,000 రూపాయలు ఇచ్చిండు. ఏ ఊర్లో కట్టుకున్నా కానీ పెద్దమ్మ తల్లికి నేను 50,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి మాట ఇచ్చిండు. ఇప్పటికీ 5 ఊర్లలో ఇచ్చిండు. ఏ ఊర్లో పెద్దమ్మ తల్లి కట్టుకుంటా అంటే నేను 50,000 ఇస్తా అని చెప్పేసి మాట ఇచ్చిండు. ఇప్పటికి సుఖ ఎవరన్నా ఏ ఊర్లోనా కానీ ముదిరాజులు కట్టుకుంటా అంటే 50,000 రూపాయలు డొనేట్ చేస్తాడు సారు. అదేవిధంగా తన అమూల్యమైన సందేశాన్ని బొజ్జనారాయణ గారు ఇచ్చినందుకు ఆయనకు thank you. అదేవిధంగా సోలాపూర్ రాజేంద్ర సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గోపాల్పేట్ గ్రామ ముదిరాజ్ పెద్దలు, మాతలు, సోదరులు అందరికీ నా యొక్క శుభావి వందనములు. అలాగే గ్రామ పెద్దలు, ప్రముఖులు అందరికీ కూడా నా యొక్క వందనములు. ఈరోజు చాలా గొప్ప సుదినం. మీ గోపాల్పేట గ్రామంలో పెద్దమ్మ తల్లి గుడి నిర్మాణం చేసుకొని విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని పెట్టుకున్నందుకు, ఇంత వైభవంగా జరుపుతున్నందుకు మరి ముదిరాజు బిడ్డలందరినీ నేను అభినందిస్తున్నాను. అలా మీరంతా ఐక్యంగా యూనిటీతో కలిసిమెలిసి మీ వంతు సహకారం డబ్బుగా రూపాయల రూపంలో కావచ్చు ఈ నిర్మాణం చేసినందుకు వారందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నాకు ఒక 10 సంవత్సరాలుగా మీ రమేష్ తెలుసు, బోర్ల రమేష్. ఆయన కూడా ఎక్కడ కుల సంఘం మీటింగ్ పెట్టినా జిల్లాలో అన్నింటిలో పాల్గొంటూ మరి గ్రామంలో మీ వంతు అంటే ఆయన వంతు సహకారంగా మీ అందరినీ కలపడానికి ఎంతో కృషి చేసి ఉంటాడు. అతన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే కుల పెద్దలు, వీడీసీ సభ్యులందరికీ కూడా నేను ఈ సందర్భంగా ఈ సహకారం అందించినందుకు నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఇదొక జంగల్, ఇక్కడ ఒక మంగళమయమైన అంటే ఒక శుభకరమైనటువంటి ఆలయం వెలయడము ఈ గ్రామానికే ఒక పెద్ద వెలుగుగా, ఒక దివ్యగా, ఒక దీపస్తంభంగా భావిస్తున్నాను. ఇక ముందు చాలా మరి జరగాల్సింది ఉన్నది కూడా నారాయణ గారు చెప్పారు. దీనికి తోవ సరిగ్గా అంటే కొద్దిగా కష్టసాధ్యంగా ఉంది. రోడ్డు పనుల్ని మనమే చేయలేము. మరి పొలిటికల్ లీడర్స్ని అంటే గవర్నమెంట్ లెవెల్లో రాజకీయ నాయకుల్ని కావచ్చు, అఫీషియల్స్ని కావచ్చు కలుపుకొని పోయి గ్రామస్తులు ముఖ్యంగా యూత్ ఏకంగా ఆ పనిని సాధించుకున్నాడు. మీకు ఈ గుడికి వచ్చిపోవడానికి సౌకర్యవంతంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఏకం కావాలని, ఏకంగా ఉంటూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నా వంతు సహకారంగా నా తరఫున చంద్రుడికి నూలు పోగులాగా ఒక 11,000 రూపాయలు గుడికి సహకారంగా ఇవ్వాలని అనుకుంటున్నాను. దయచేసి స్వీకరించండి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరిగింది.
మన హెడ్ మాస్టర్ గారు అయినటువంటి జెట్టి రమేష్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే గురవే సర్వలోకానాం శ్రీ పౌరోహిణాం సర్వవిద్యానాం దక్షిణామూర్తయే
విడిసి సంఘ సభ్యులు, అదేవిధంగా ఊరికి ఏదున్నా కానీ, ఊరుకు ఏదున్నా కానీ గొల్ల పెద్ద రాజేశ్వర్ గారు, గంగయ్య గారికి సన్మానము, జట్టి పవన్ గారికి సన్మాన కార్యక్రమము నడుస్తుంది. వీడీసీ అందరికీ మనం సన్మానం చేసినా తక్కువనే గుడి తరపున. వాళ్ళు 3 రోజుల నుంచి, 3 రోజులే కాదు, ఎప్పుడు వాళ్ళు గుడికి సేవ చేస్తూ ఉన్నారు. ఒక్కడిసారి అందరికీ నిమ్మల శేఖర గారు.
శ్రీ గోపాల్పేట్ పెద్దమ్మ తల్లి ప్రతిష్ట కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆసీనులైనటువంటి గ్రామ పెద్దలు మరియు ముదిరాజ్ సంఘ రాష్ట్ర అధ్యక్షులు మరియు గోపాల్పేట్ గ్రామ మాజీ సర్పంచ్ సాయన్న గారు, మా ముదిరాధ్యక్షులు మరియు గోపాల్పేట్ గ్రామ వీడి సభ్యులు మరియు గ్రామ ప్రజలు, మహిళలు, అక్కయ్యలు మరియు ముదిరాజ్ సంఘ సభ్యులకు అందరికీ కూడా ఈ ప్రతిష్ట కార్యక్రమ ఉత్సవ శుభాకాంక్షలు. నేడు 3 రోజుల నుంచి అమ్మవారి ప్రతిష్ట కార్యక్రమం, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ భక్త బృందం అందరికీ కూడా మా గోపాల్పేట గ్రామం తరఫున మరియు మా వీడీసీ తరఫున మరియు మా గ్రామ ముదిరాజ్ సంఘం తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ ఉత్సవంలో మా గ్రామ ప్రజలు మరియు అందరూ కూడా ఎంతో చురుకుగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికి కూడా మరోసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. రాజశేఖర్ గారికి సన్మానం ఉంటుంది, వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఓం.